బంగారునెమలి. వింధ్యారణ్య ప్రాంతంలో ఒక బంగారునెమలి తిరుగుతున్నదనే వార్త కనకపురిలో గుప్పుమన్నది. కనకపురి మహారాజు విచిత్రసేనుడికి అరుదైన అపురూపమైన వస్తువులను సేకరించడం అలవాటు. అందువల్ల ఆయన ఈ వార్త వింటూనే కొంతమంది భటులతో వింధ్యారణ్యానికి వెళ్ళాడు. వింధ్యారణ్యంలో కొండ దిగువన ఒక కోయగూడెం ఉన్నది. ఆ గూడెం పెద్ద రాజును సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అప్పుడు రాజు తను ఆ ప్రాంతాల తిరిగే బంగారు నెమలిని పట్టవచ్చినట్టు అతనికి చెప్పాడు. బంగారు నెమలి మాట వింటూనే కోయ పెద్ద ఎంతో విచారంగా, ప్రభు, ఆ బంగారు నెమలి కొన్నాళ్లుగా ఈ ప్రాంతాల కనిపించటం లేదు. నెల రోజుల క్రితం నా కూతురు మోహిని దానిని పట్టి తమకు కానుకగా ఇవ్వాలని అరణ్యంలోకి వెళ్ళింది. రాత్రైనా తిరిగి రాలేదు. ఆమె కోసం వెతకటానికి పోయిన మాకు ఒకచోట బంగారు నెమలి ఏక బాణం మాత్రం కనిపించాయి అంటూ పక్కన నిలబడి ఉన్న కోయకేసి తిరిగి చూశాడు. అతను గుడిసెలో మరొక గదిలోకి పోయి కొన్ని మామూలు ఏకలతో గుడ్డలో చుట్టి ఉన్న బంగారు ఏకను తెచ్చి రాజు ముందు పెట్టాడు. విచిత్రసేనుడు ఆ బంగారు ఈకను పరీక్షగా చూసి, ఆహా, అద్భుతం! ఈ నెమలి ఏ దేవలోకాన్నుంచో దిగివచ్చిందై ఉండాలి. ఏమైనా దీని కారణంగా నీ కూతురు కనపడకుండా పోయింది. బంగారు నెమలితో పాటు నీ కూతుర్ని కూడా వెతికి తెచ్చే ప్రయత్నం చేస్తాను అంటూ భటులతో అరణ్యంలోకి వెళ్ళాడు. వాళ్ళు అరణ్యంలో బంగారు నెమలి కోసం చాలా చోట్ల గాలించారు. చివరకు సూర్యాస్తమయానికి ఇంకా గంట కాలం ఉన్నదనగా భటుడొకడికి నెమలి గురువింద పొదల చాటున కనిపించింది. ఆ సమయంలో అది పడగ విప్పి బుసలు కొడుతూ తనను కాటువేయ చూస్తున్న పెద్ద సర్పంతో పోరాడుతూ ఉంది. నెమలి సర్పాన్ని తన కాళ్లతో తన్నుతూ మధ్య మధ్య ముక్కుతో పొడుస్తున్నది. భటుడు సైగ చేయగానే గుర్రం మీద ఉన్న రాజుతో పాటు మిగతా భటులు నెమలిని ప్రాణాలతో పట్టుకునేందుకు వలయాకారంగా చుట్టుముట్టారు. అయితే ఇది గమనించిన బంగారు నెమలి అంత ఎత్తున గాలిలోకి ఎగిరి చప్పున దూరంగా ఉన్న గుబురు పొదల్లోకి దిగి వాటి చాటున పారిపోసాగింది. రాజు దాన్ని అనుసరించాడు. భటులు గుర్రంతో పాటు వేగంగా పరిగెత్తలేక ఆగిపోయారు. నెమలి రాజుకు అందినట్లే కనిపిస్తూ పోయి పోయి ఒక సెలయేటి ఒడ్డున ఉన్న పూరి గుడిసెలోకి దూరింది. ఆ గుడిసెలో ఉన్న అవ్వ దాన్ని ఎత్తుకుని, మళ్ళీ ఏం ఆపద వచ్చి పడింది అంటూ దాని బంగారు రెక్కల్ని ఆప్యాయంగా నెమరసాగింది. రాజు విచిత్రసేనుడు గుడిసె ముందు తన గుర్రాన్ని దిగి లోపలికి వెళ్ళాడు. అప్పటికి బాగా చీకటి పడింది. కానీ అంత చీకటిలో కూడా బంగారు నెమలి ఏకల కన్నులు మణిదీపాల్లా ప్రకాశిస్తూ ఉండటంతో గుడిసె లోపల పట్టపగలులా ఉంది. రాజు అవ్వ చేతుల్లోని బంగారు నెమలి వైపు అబ్బురంగా చూస్తూ, అవ్వా, ఈ బంగారు నెమలిని పట్టుకోవాలనే ప్రయత్నంలో నేనిటుగా వచ్చాను. చివరికి వంటింటి కుందేలులా నీకు చిక్కిందన్నమాట. నెమలిని నాకిచ్చెయ్యి, బహుమానంగా ఈ రత్నాల హారం తీసుకో అంటూ తన మెడలోని హారాన్ని తీయబోయాడు. అవ్వ మహారాజు వైపు వింతగా చూసి, భలేవాడివే నాయనా, ఇది నా పెంపుడు నెమలి, అంత కాదు కూడదంటే ఒక ఈక పీకి ఇస్తా, తీసుకుపో అన్నది. రాజు చిరుకోపంగా, నేను ఈ దేశాన్ని ఏలే మహారాజును. ఈ అరణ్యంలో ఉండే చెట్టు చేమ పక్షులు జంతువులు అన్నీ నా ఆధీనంలో ఉన్నట్టే లెక్క. అలాంటప్పుడు ఈ బంగారు నెమలి కూడా నాదే అవుతుంది అంటూ దాన్ని లాక్కోబోయాడు. ఆ మరుక్షణం విద్యుద్ఘాతం తగిలినట్లు కింద పడిపోయాడు రాజు. కొద్దిసేపటికి తేరుకుని లేచి నిలబడుతున్న రాజుతో అవ్వ, చూడు నాయనా, ఇది మామూలు నెమలి కాదు, దేవతాంశ కలది. నా అనుమతి లేనిదే ఎవ్వరూ దీన్ని తీసుకుపోలేరు. నిన్ను చూస్తే జాలి వేస్తున్నది. ఒక పని చెయ్యి, ఈ వీణ మీద మేఘమల్హరి రాగంలో ఒక పాట పాడు. కనీసం నీకు ఈ బంగారు నెమలి గుడ్డైనా ఇస్తా అంటూ ఒక మూలనున్న వీణను దుమ్ము దులిపి రాజుకిచ్చింది. రాజు పద్మాసనం వేసుకుని కూర్చుని వీణను శృతి చేసి మేఘమల్హరి రాగంలో శ్రావ్యంగా ఒక గీతం పాడసాగాడు. నెమలి ఆనందంతో నాట్యం చేసి ఒక బంగారు గుడ్డు పెట్టింది. ఆ గుడ్డును అవ్వ రాజు చేతిలో పెట్టి, నాయనా, వారం రోజుల్లో ఈ గుడ్డు పగిలి బంగారు నెమలి పిల్ల బయటికి వస్తుంది. అయితే అంతవరకు దీనికి సూర్యరశ్మి తగలకూడదు. మరొక సంగతి, ఈ బంగారు గుడ్డు గురించి ఎవ్వరికీ చెప్పకూడదు. అలా చెబితే దీని మహత్తు పోతుంది అని హెచ్చరించింది. రాజు సంతోషంగా బంగారు గుడ్డును తీసుకుని గుర్రమెక్కి భటులతో కోటకు చేరుకున్నాడు. తర్వాత ఆయన గుడ్డును ఒక చందనపు బుట్టలో పెట్టి ఒక ప్రత్యేక మందిరంలో భద్రపరిచాడు. ఆరు రోజులు గడిచిపోయాయి. ఏడవ రోజు సాయంత్రం పన్నెండేళ్ల రాకుమార్తె దీప్తిరేఖ చెలికత్తెలతో దాగుడు మూతలు ఆడుతూ అనుకోకుండా బంగారు గుడ్డు ఉన్న మందిరంలో ప్రవేశించింది. అక్కడ ఆమెకు చందనపు పుట్ట కంటపడగానే అందులో ఏమున్నదా అని చూడబోయింది. బుట్టలో బంగారు రంగుతో మెరిసిపోతున్న గుడ్డును చూసి రాకుమార్తె ఆశ్చర్యం చెంది దానిని తన చెలికత్తెలకు చూపాలని ఉద్యానవనంలోకి వెళ్ళింది. ఆ సమయంలో సాయంకాలపు సూర్యకిరణాలు గుడ్డు మీద పడగానే గుడ్డు పెద్ద చప్పుడుతో పేలిపోయి అందులో నుంచి బంగారు ఛాయతో మెరుస్తున్న జానెడు పామొకటి బయటికి వచ్చి రాకుమార్తె కుడికాలు మీద కాటు వేసింది. ఆ మరుక్షణం రాకుమార్తె బంగారు నెమలిగా ఎగురుతూ కోట బయటికి వెళ్ళిపోయింది. ఇది చూసిన రాకుమారి చెలికత్తెలు హాహాకారాలు చేస్తూ రాజు విచిత్రసేనుడికి చెప్పారు. ఆయన వెంటనే గుర్రం మీద నెమలిని వెంబడించాడు. అయితే అది ఆయనకు చిక్కకుండా అరణ్యంలోకి ప్రవేశించి చివరకు అవ్వ పూరి గుడిసెలో దూరింది. రాజు పుట్టెడు దిగులుతో గుడిసెలో ప్రవేశించాడు. ఇప్పుడక్కడ ఆయనకు మూడు బంగారు నెమళ్లు కనిపించాయి. ఆ మూడు అచ్చుగుద్దినట్టు ఒక్క మాదిరిగానే ఉన్నాయి. అవ్వ మహారాజును చూసి, ఏమి నాయనా మళ్ళీ వచ్చావు? నేనిచ్చిన గుడ్డు పగల్లేదా? ఇంకొక గుడ్డు కావాలా అన్నది ఏమీ ఎరగని దానిలా. రాజు ఆ మాటకు మండిపడుతూ, ముసలిదానా, నంగనాచి కబుర్లాడావంటే నరికి పోగులు పెడతాను, జాగ్రత్త. నా ఒక్కగానొక్క కూతురు బంగారు నెమలిగా మారి ఇక్కడికొచ్చింది. మర్యాదగా నా కుమార్తెకు పూర్వరూపం వచ్చేటట్లు చెయ్యి, లేకుంటే నీ ప్రాణాలు దక్కవు అన్నాడు వరలో నుంచి కత్తిదూసి. అవ్వ బోసినోరు తెరిచి వికటంగా నవ్వి, మహావీరుడివే కాని ముందు కత్తిని వరలో పెట్టు. ఈ మూడు నెమళ్లలో ఏది నీ కూతురో గుర్తుపట్టు. సరిగ్గా గుర్తుపట్టితే బంగారు నెమలి నీ కూతురుగా మారుతుంది. లేదంటే నువ్వు కూడా శాశ్వతంగా బంగారు నెమలిగా మారిపోతావు అని హెచ్చరించింది. విచిత్రసేనుడు కత్తిని వరలో పెట్టి నెమళ్ల వైపు పరీక్షగా చూశాడు. అందులో ఒక నెమలి తల ఎత్తి అతనికేసి చూస్తున్నది. దాని కళ్లలో నీళ్లు తిరగడం ఆయన గమనించాడు. మరొక నెమలి దీనంగా తల వంచుకుని ఉన్నది. దాని కళ్లల్లోనూ నీళ్లు తిరుగుతున్నాయి. రాజు కొంచెంసేపు ఆలోచించి అవ్వతో, ఈ తల ఎత్తి నాకేసి ధీమాగా చూస్తున్నది నా కుమార్తె దీప్తిరేఖ. తల వంచి దీనంగా నేలచూపులు చూస్తున్నది కోయ పెద్ద కుమార్తె మోహిని అన్నాడు. దానికి అవ్వ మెచ్చుకుంటున్నట్టు తలాడించి, నాయనా, నీ కూతుర్ని బాగా గుర్తించావు. ఇప్పుడే ఆ బంగారు నెమలిని నీ కూతురుగా మార్చబోతున్నాను అని ఏదో మంత్రం జపిస్తూ నెమలికేసి వెళ్ళపోయింది. అప్పుడు రాజు, అవ్వా ఆగు అంటూ ఆమెకు చేయి అడ్డుపెట్టి, నువ్వు నా కుమార్తెనే కాదు, కోయ పెద్ద కుమార్తెను కూడా మనిషిగా మార్చాలి అన్నాడు. అవ్వ రాజుకేసి ఆశ్చర్యంగా చూస్తూ, నీకా కోయ పెద్ద కూతురు ఊసెందుకు, నీ కూతుర్ని వెంటబెట్టుకుని వెళ్ళిపో అన్నది. విచిత్రసేనుడు అందుకు అంగీకరించక, ఆ కోయ పెద్ద నా రాజ్య పౌరుడు, నా కుమార్తె కన్నా ముందుగా అతడి కుమార్తెను కాపాడటం రాజధర్మం. అలా కాదంటే నన్ను కూడా బంగారు నెమలిగా చెయ్యి అంటూ అవ్వ ముందు మోకరిల్లాడు. అవ్వ వెంటనే రాజు భుజాల మీద చేతులానించి, రాజా, నీ దయాగుణం ధర్మబుద్ధి నాకు చాలా ఆనందం కలిగిస్తున్నాయి. నేను నీ రాజ్య పౌరురాలినన్న మాట గుర్తుంచుకో. అరణ్యంలో ఎవరికీ హాని చేయకుండా స్వేచ్ఛగా తిరిగే ప్రాణుల్ని, అవి ఎంతటి అపూర్వమైనవి అయినా వాటిని పట్టి బంధించటం, చంపటం లాంటి క్రూర కార్యాలను నిషేధించు.
అంటూ వెళ్ళి రెండు బంగారు నెమళ్లను రాకుమార్తెగా, కోయ పెద్ద కుమార్తెగా మార్చింది. విచిత్రసేనుడు అవ్వకు కృతజ్ఞత చెప్పుకుని కోయ పెద్దకు అతడి కుమార్తెను అప్పగించి రాకుమారి దీప్తిరేఖతో ఆనందంగా తన రాజధానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. బేతాళ కథ. రాక్షసుడిదానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కన్ను పొడుచుకున్న కానరాని కటిక చీకటి మధ్య ఒళ్ళు జలధరింపచేసే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే ఒక్కొక్కసారి నీ పట్ల జాలితో పాటు కోపం కూడా కలుగుతున్నది. ఎందుకంటే కేవలం స్వార్థబుద్ధితో తన ఒక్కడి మేలు కోసమే ఏదైనా అలౌకిక శక్తిని సాధించాలనుకునేవాడు కొద్దిపాటి అవాంతరాలు ఇక్కట్లు ఎదురవగానే ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి వెనుకంజ వేస్తాడు. అలా కాక ఇతరులకు చేసిన వాగ్దానం నిలుపుకునేందుకో లేక సమాజ శ్రేయస్సు కోసమో పూనుకున్నవాడు తన ప్రయత్నంలో అవసరమైతే ఆత్మార్పణ చేయగలడు. అయితే కొన్ని సమయాల్లో ఏది తన మేలో ఏది సమాజ శ్రేయస్సుకు దోహదం చేస్తుందో తెలియని అవివేకులైన మొండి పట్టుదల గల మనుషులు కూడా ఉంటారు. నిన్ను ఈ కష్టకార్యానికి పురిగొల్పినవాడు ఎలాంటివాడో నాకు తెలియదు. ఒకవేళ నువ్వు ఎంతో కష్టపడి సాధించిన దాన్ని ఏ అపాత్రుడికో దానం చేయగలవేమో అన్న శంక కలుగుతున్నది. అపాత్రదానం పాపకారణమవుతుందన్నారు పెద్దలు. ఇది మానవులకే కాదు, రాక్షసులకైనా దేవతలకైనా వర్తిస్తుంది. రక్తతర్పణుడనే రాక్షసుడు తను గడించిన అలౌకిక శక్తులు గల మణిని అవివేకంగా ఎలా అపాత్రదానం చేశాడో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. దండకారణ్యంలో రక్తతర్పణుడనే రాక్షసుడు ఉండేవాడు. ఆ అరణ్యం హిమగిరి, సింహపురి అనే రెండు రాజ్యాలను కలిపేది. అందువల్ల అటుగా చాలామంది బాటసారులు ప్రయాణం చేస్తూ ఉండేవారు. రక్తతర్పణుడు దొరికిన వారిని దొరికినట్లు చంపి తినేవాడు. ఒక పర్యాయం చంద్రకాంత అనే గంధర్వకన్య భూలోకంలోని వింతలు చూడటానికి వచ్చింది. ఆమె అద్భుత సౌందర్య రాశి, ఎంతో దయాస్వభావం కలది. ఆమె దండకారణ్యంలో విహరిస్తూ ఉండగా ఆమె మెడలో ధరించిన మణి ఒకటి జారి కింద పడింది. చంద్రకాంత అది గమనించలేదు. కొంతసేపటికి ఆమె అక్కడి నుంచి గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. రక్తతర్పణుడు అరణ్యంలో బాటసారుల కోసం వెతుకుతూ ఉండగా వాడికి చంద్రకాంత పోగొట్టుకున్న మణి కనిపించింది. అది వింత కాంతులు విరజిమ్ముతున్నది. రక్తతర్పణుడు దాన్ని తీసుకుని బాగుందని మురిసిపోతూ మెడలో హారంగా ధరించాడు. ఆ మణిని ధరించగానే రక్తతర్పణుడిలో విపరీతమైన భావ సంచలనం కలిగింది.
పరమ క్రూరుడైన వాడి హృదయంలో ఒక్కసారిగా దయ, కరుణ చోటు చేసుకున్నాయి. అంతలో వాడి దృష్టి అటుగా ప్రయాణం చేస్తున్న బాటసారుల మీద పడింది. ఒక చిన్న పిల్లవాడు తండ్రిని ఎత్తుకోమని మారం చేస్తున్నాడు. తండ్రి నా దగ్గర ఓపిక లేదు, నడవమని వాణ్ణి కోప్పడుతున్నాడు. ఇది చూసి రక్తతర్పణుడు వాళ్ల ముందుకు వెళ్ళి, చిన్నవాడు నడవలేకపోతుంటే ఆ మాత్రం ఎత్తుకోలేవా? నా భుజాల మీద కూర్చోండి, క్షణంలో గమ్యం చేరుస్తాను అన్నాడు. రాక్షసుణ్ణి చూడగానే బెంబేలెత్తిపోయిన ఆ బాటసారి కొడుకునెత్తుకుని అక్కడి నుంచి పారిపోయాడు. బాటసారి కనిపించగానే విరుచుకు తిని ఆకలి తీర్చుకోవలసిన తను వాడికి సహాయపడాలనుకోవడం రక్తతర్పణుడికి చాలా ఆశ్చర్యం కలిగించింది. వాడు తనకేం జరిగిందా అని విచారపడుతూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. వాణ్ణి అటుగా పోతున్న ధర్మవేదుడు అనే ముని చూశాడు. ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఆయన రక్తతర్పణుడి విచారానికి కారణం గుర్తెరిగి వాణ్ణి సమీపించి, రాక్షస, నీ ప్రవర్తన నీకే వింతగా ఉన్నది కదా. దానికి కారణం నువ్వు మెడలో ధరించిన మణి. ఆ మణి ఎంతో దయామయురాలైన చంద్రకాంత అనే గంధర్వకన్యది. ఆ మణికి మనస్సులోని కోర్కెలను తీర్చగల మహిమ ఉన్నది. అందువల్ల నువ్వు ఇతరులకు సహాయపడాలనుకుంటే మనుష్య రూపం ధరించి సహాయపడవచ్చు అని చెప్పి ముందుకు సాగిపోయాడు. ముని చెప్పింది విన్న రక్తతర్పణుడు మణి ప్రభావం పరీక్షించటానికి మనుష్య రూపం కావాలని కోరుకున్నాడు. మరుక్షణం వాడి రూపు మానవుడిగా మారిపోయింది. ఆనాటి నుంచి రక్తతర్పణుడు ఆ అరణ్యం గుండా ప్రయాణించే బాటసారులకు సహాయం చేయసాగాడు. వాళ్లను దోచుకునే దోపిడీ దొంగలను తుదముట్టించాడు. బాటసారులు నీళ్ల కోసం ఇబ్బంది పడకుండా మార్గంలో అక్కడక్కడ బావులు తవ్వాడు. ముళ్ల పొదలను నరికి మార్గాన్ని మరింత సుగమం చేశాడు. అయితే ఎవ్వరూ ఊహించని అవాంతరం ఒకటి వచ్చిపడింది. ముని ధర్మవేదుడు రక్తతర్పణుడికి మణి ప్రభావం వివరిస్తూ ఉండగా అక్కడ ఉన్న చెట్టు కొమ్మ మీద దాగి ఉన్న ఆదిత్యుడనే సింహపురి గూఢచారి విన్నాడు. సింహపురి రాజు విక్రమభూపతికి రాజ్యకాంక్ష ఎక్కువ. ఆయన పొరుగు రాజ్యం హిమగిరి మీద యుద్ధం ప్రకటించి దాన్ని తన రాజ్యంలో కలుపుకోవాలని పథకం వేశాడు. హిమగిరి రాజు విజయాదిత్యుడు ధర్మప్రభువు. తన పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉన్నది. ప్రజలు సుఖ సంతోషాలతో కాలం గడుపుతున్నారు. విక్రమభూపతి యుద్ధ ప్రతిపాదన విని విజయాదిత్యుడు తల్లడిల్లిపోయాడు. కారణం, హిమగిరి ఆర్థికంగానూ సైనిక పరంగానూ సింహపురితో పోలిస్తే బలహీనమైనది. విజయాదిత్యుడు పంపిన సంధి ప్రతిపాదనకు విక్రమభూపతి అంగీకరించకపోవడంతో యుద్ధం తప్పనిసరి అవబోతున్నది. సింహపురి గూఢచారి ఆదిత్యుడు సింహపురి చేరి రాజు విక్రమభూపతికి తను అరణ్యంలో చూసినది చెప్పి రాక్షసుడి నుంచి మహిమగల మణిని సంపాదించితే చుట్టుపక్కల గల అన్ని రాజ్యాలను జయించవచ్చని వివరించాడు. ఇది విన్న విక్రమభూపతికి అప్పుడే తను చక్రవర్తి అయినంత ఆనందం కలిగింది. ఆయన రక్తతర్పణుడి సహాయం అర్థించటానికి రథం మీద బయలుదేరాడు. అదే సమయంలో హిమగిరి రాజు విజయాదిత్యుడు రానున్న యుద్ధం గురించి తన ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు మారువేషంలో రాజ్య సంచారానికి బయలుదేరాడు. ఒకచోట ఆయనకు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న ముని ధర్మవేదుడు కనిపించాడు. ఆయన ముఖంలోని దివ్య తేజస్సు గమనించిన విజయాదిత్యుడు ఆయనను సమీపించి వినయంగా నమస్కరించి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ధర్మవేదుడు రాజును తేరిపార చూసి, రాజా, నీ మనసులోని ఆవేదన గ్రహించాను. సింహపురి రాజు విక్రమభూపతిని ఎదుర్కోవాలంటే ఒకే ఒక మార్గమున్నది. నువ్వు వెంటనే బయలుదేరి దండకారణ్యానికి వెళ్ళు. అక్కడ రక్తతర్పణుడనే రాక్షసుడున్నాడు. వాడిప్పుడు ఒక మణి ప్రభావం వలన మారిపోయి మనుష్య రూపంలో ఆపదలో ఉన్న వారికి సహాయపడుతున్నాడు. వాడి మెడలోని మణి కారణంగా నువ్వు వాడిని గుర్తించవచ్చు. వాడికి పరిస్థితి వివరించి ఆ ప్రభావం గల మణిని సంపాదించే ప్రయత్నం చెయ్యి అని సలహా ఇచ్చాడు. విజయాదిత్యుడు రక్తతర్పణుణ్ణి కలుసుకునేందుకు గుర్రం మీద వెంటనే బయలుదేరాడు. కానీ ఈ లోపలే సింహపురి రాజు విక్రమభూపతి మనుష్య రూపంలో ఉన్న రక్తతర్పణుణ్ణి కలుసుకుని, రాక్షసోత్తమా, తమ గురించి విన్నాను. నేను సింహపురి రాజైన విక్రమభూపతిని. తమలో తాము కీచులాడుకుంటున్న అన్ని రాజ్యాలను ఏకఛత్రాధిపత్యం కింద తీసుకువచ్చి ప్రజారంజకంగా పాలన చేయాలనే సదుద్దేశంతో తమ దర్శనానికి వచ్చాను. మీరు దయతలచి ప్రభావం గల మణిని నాకిస్తే ఎందరికో సహాయం చేసిన వారవుతారు అని వేడుకున్నాడు. దానికి రక్తతర్పణుడు, నేను ముందుగా నీ రాజ్యానికి వచ్చి నీ పాలన ఎలా ఉన్నదో చూడాలి. ఆ తర్వాత మాత్రమే మణిని నీకిచ్చే సంగతి నిర్ణయించగలను అన్నాడు. విక్రమభూపతి రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పుకుని తన రాజధానికి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు విజయాదిత్యుడు అరణ్యంలో రాక్షసుణ్ణి గుర్తించి, మహానుభావ, నేను హిమగిరి రాజు విజయాదిత్యుణ్ణి. సింహపురి రాజు విక్రమభూపతి రాజ్యకాంక్షతో నా రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని అనుకుంటున్నాడు. మీ మణి సహాయంతో తప్ప అతణ్ణి నేను జయించలేను. ధర్మబద్ధుడినైన నాకు సహాయపడగలరని నమ్ముతున్నాను అన్నాడు. అందుకు రక్తతర్పణుడు, రాజా, విచారించకు. నీ రాజ్యానికి వచ్చి ప్రజల స్థితి ఎలా ఉన్నది గమనించాక నీకు సహాయం చేసే విషయమై నిర్ణయం తీసుకుంటాను.
నీ శత్రువైన విక్రమభూపతికి కూడా ఇలాగే మాట ఇచ్చాను అన్నాడు. విజయాదిత్యుడు రక్తతర్పణుడికి నమస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. రక్తతర్పణుడు ముందుగా హిమగిరి రాజ్యానికి వెళ్ళాడు. అక్కడి పరిస్థితులను చూసి విజయాదిత్యుడు ధర్మప్రభువని, అతడి పాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారని గ్రహించాడు. ఆ రాజ్యాన్ని ఆక్రమించుకునేందుకు సింహపురి రాజు సైన్యాన్ని ఆయత్తపరుస్తున్నాడని కూడా తెలుసుకున్నాడు. తర్వాత అతడు సింహపురి రాజ్యం వెళ్ళాడు. అక్కడ రాజు విక్రమభూపతి క్రూర పరిపాలన గురించి, రాజ్య విస్తరణ కాంక్ష గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఆ ఇద్దరు రాజుల్లో ప్రభావం గల మణిని ఏ రాజుకివ్వాలా అని రక్తతర్పణుడు కొంచెంసేపు ఆలోచించి రాజు విక్రమభూపతిని కలుసుకుని, రాజా, ఈ ప్రభావం గల మణిని నీకు ఇవ్వదలిచాను, స్వీకరించు అని మణిని ఆయనకిచ్చి అరణ్యం కేసి సాగిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రక్తతర్పణుడు చేసింది కేవలం అపాత్రదానమే కదా. తన ప్రజలను అతి క్రూరంగా పరిపాలిస్తూ ఉండటమే కాక యుద్ధం ద్వారా పొరుగు రాజ్యాలను ఆక్రమించి చక్రవర్తి కావాలనుకునే కాంక్ష కలవాడు విక్రమభూపతి. ఈ విషయం రక్తతర్పణుడు స్వయంగా తెలుసుకున్నాడు. అటువంటి రాజుకు ప్రభావం గల మణి దానం చేయడం అంటే ఆ రాజు మరింత యథేచ్ఛగా తన ప్రజలను, పొరుగు రాజ్యాల ప్రజలను హింసల పాలు చేయడానికి సహాయపడటమే కదా. ఇంత అవివేకమైన అపాత్రదానానికి రక్తతర్పణుడు ఎందుకు పూనుకున్నాడు? ఆ మణిని విక్రమభూపతికి కాక ఎంతో శాంత స్వభావుడు, ధర్మప్రభువు అయిన విజయాదిత్యుడికి దానం చేసి ఉంటే అతడు తనపై యుద్ధానికి రానున్న విక్రమభూపతిని ఓడించి ఆ రాజ్య ప్రజలను కూడా ధర్మంగా పాలించి ఉండేవాడు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రక్తతర్పణుడు చేసిన పని పైకి అవివేకంగా అపాత్రదానంగా కనిపించవచ్చు అని అతడు తన స్వానుభవాన్ని ఆధారం చేసుకుని ఎంతో వివేకంగా ప్రవర్తించాడు. దారేపోయే మనుషులను చంపి తినే క్రూర స్వభావుడైన తనను ఆ మణి అతి సాధు స్వభావుణ్ణి చేసింది. అందువల్ల రాజ్యకాంక్షతో యుద్ధాలు ప్రారంభించి ప్రజాక్షయానికి సిద్ధపడే విక్రమభూపతిని ఆ మణి తప్పక సాధు స్వభావుణ్ణి, ప్రజారంజకంగా రాజ్యం పాలించే ప్రభువును చెయ్యగలదు. వస్తుతః సాత్వికుడు ధర్మ మార్గాన నడిచే విజయాదిత్యుడిపై కొత్తగా ఆ మణి చూపే ప్రభావం ఏమీ ఉండదు. అందువల్ల దానిని అతడికి దానం చెయ్యడం వృథా. ఇదంతా ఆలోచించే రక్తతర్పణుడు మణిని పాత్రుడైన వాడికే దానం చేశాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.